వారి జీవితం ఒక్కొక్కరిది ఒక చరిత్ర. ఆ చరిత్రలో ఇరవై వంతు చదువుతో కూడుకున్న బాల్యం. ఆ బాల్య మధుర స్మృతులు విశ్రాంత జీవితంలో నెమరువేసుకున్నారు వారు. VSR అండ్ NVR కళాశాలలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై రెండు మధ్య బీకాం చదువుకున్న పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అదే కళాశాల ఆడిటోరియంలో ఘనంగా జరిగింది. విశ్రాంతి జీవనం గడిపే వృద్ధులు నేడు పిల్లలయ్యారు. ఆనాటి కాలేజీ సంగతులు చెప్పుకొని మురిసిపోయారు. తమ స్నేహాన్ని, ఆనాటి కాలేజీ వాతావరణ పరిస్థితుల్ని మరోసారి కళ్ల ముందు సాక్షాత్కరించుకునేలా చేసుకున్నారు. అది వారి మదిలో పదిలం చేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై రెండు సంవత్సరాల కాల మధ్యలో స్థానిక VSR అండ్ NVR కళాశాలలో బీకాం చదివిన విద్యార్థులు నలభై మూడు సంవత్సరాల తర్వాత ఒక చోటకు చేరారు. తమ ఆత్మీయత అనుబంధాల్ని, ఆనాటి జ్ఞాపకాల్ని చెప్పుకొని ఆనందభరితులయ్యారు. సందడి వారిలో దాగి ఉన్న కళను ప్రదర్శించారు. ఎవరు ఏ రంగాల్లో స్థిరపడింది, వారి కుటుంబ విశేషాలు ఒకరినొకరు తెలుసుకోవడంతో పాటు యువకులుగా కాలేజీ చదువులో వారి జ్ఞాపకాల్ని ఆవిష్కరించుకున్నారు. కళాశాలలో విద్య నేర్పిన నన్నపనేని ముకుందారావు, కోడూరి మల్లికార్జునరావు, అల్లం సత్యనారాయణ, జానకి రామయ్య, అమిర్నేని శివప్రసాద్లను పూర్వ విద్యార్థులు ఘనంగా సత్కరించారు. కళాశాల కరస్పాండెంట్ మాట్లాడుతూ నలభై మూడేళ్ల తర్వాత చదివిన కళాశాలలో కలుసుకోవడం ఆనందంగా ఉందని, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్థాపించిన కళాశాల వచ్చే సంవత్సరం డెబ్బై ఐదు సంవత్సరాలు నిండుతాయని పూర్వ విద్యార్థులు ఆ సభలో పాల్గొని కళాశాల రుణం తీర్చుకోవాలని కోరారు. దాదాపు నూట యాభై మంది పాల్గొన్న పూర్వ విద్యార్థులు దేశంలోని వివిధ ప్రాంతాల నుండి మరియు అమెరికా నుండి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సాయి లక్కరాజు నిర్వహించారు. శ్రీకాంత్ స్వాగతం పలకగా కెరడి వందన సమర్పణ చేశారు.
ఈ రోజున డెబ్బై తొమ్మిది ఎనభై రెండు బీకాం ఈ కళాశాలలో చదివిన విద్యార్థులు అందరం కూడా నలభై మూడు ఏళ్ల తర్వాత కలిసాము. ఈ పాత జ్ఞాపకాలని, తీపి గుర్తుల్ని ఒకసారి గుర్తు చేసుకున్నాం. ఈ గ్రూపుని శ్రీకాంత్ క్రియేట్ చేస్తే నేను ఈ స్థానికంగా ఉండి అందరి మిత్రుల్ని కలపడం జరిగింది. ఇది చాలా మంచి రోజు. అంతర్జాతీయ మైత్రి దినోత్సవం కలవడం అనేది గొప్ప విషయం. జై హింద్.
చెప్పినట్లుగా నలభై మూడు సంవత్సరాల తర్వాత మేము ఎక్కడైతే మా కే మా చదువులు స్టార్ట్ చేశామో అదే కాలేజీలో నలభై మూడు సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ కూడా అయిన తర్వాత ఇక్కడ కలవటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినటువంటి మా లెక్చరర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు. మాతో పాటు సహ విద్యార్థులందరూ కూడా ఫ్యామిలీలతో హాజరైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరిగినందుకు మేము చాలా గర్వపడుతున్నాము. ఇది ఇలాగే కొనసాగిస్తాము, మళ్ళీ మళ్ళీ కలుస్తామని ఆశిస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు VSR అండ్ NVR కళాశాలలో డెబ్బై తొమ్మిది టు ఎనభై రెండు బీకామ్ స్టూడెంట్స్ అందరం ప్రపంచ స్నేహితుల దినోత్సవం సందర్భంగా మేమందరం కలిసాము. ఇది చాలా ఆనందదాయకంగా ఉంది మా అందరికీ.